Hi friends, me budget forty thousand లోపల ఉంటే జనరల్ యూసేజ్కి ఒక మంచి ల్యాప్టాప్ తీసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. General usage laptops. General usage అంటే ఏంటి? Web browsing, YouTube videos, online apps మనకి, అండ్ ఆల్సో మనకి సోషల్ మీడియా యాప్స్ ఉంటాయి కదా friends, Facebook, WhatsApp, Instagram, and మన పీడిఎఫ్ బుక్స్ అనేది రీడ్ చేసుకోవడానికి, పీపీటీస్ తయారు చేసుకోవడానికి, ఆఫీస్ మెయిల్ చెక్ చేసుకోవడానికి, జూమ్ కాల్స్ అటెండ్ అవ్వడానికి, ఆన్లైన్ క్లాసెస్ నేర్చుకోవడానికి బేసిక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. సి ప్రోగ్రామింగ్ అని, C plus plus, Java, Python ఇటువంటి ప్రోగ్రామ్స్ నేర్చుకోవడానికి ఈ బేసిక్ ల్యాప్టాప్ అనేది యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఏంటంటే ఈ ల్యాప్టాప్ సెలెక్ట్ చేసుకున్న ముందు మనకి కొన్ని రిక్వైర్మెంట్స్ అనేవి ఉంటాయి. ఆ రిక్వైర్మెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రాసెసర్ ప్రాసెసర్ విషయానికి వస్తే మనకి Laptops లో టూ టైప్స్ ఆఫ్ ప్రాసెసర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి ఇంటెల్ ప్రాసెసర్, ఇంకోటి ఏంటంటే A M D Ryzen processor. General usage కాబట్టి మనకి ఇంటెల్ కోర్ ప్రాసెసర్లు అయితే Intel core i three processor twelve generation అయి ఉండాలి, ఆర్ థర్టీన్ జనరేషన్ అయినా ఉండాలి. దీనిలో మనకి కోర్ లెవెల్స్ వచ్చి సిక్స్ కోర్స్ ఉండాలి ఫ్రెండ్స్. థ్రెడ్స్ వచ్చి మనకి ఎయిట్ థ్రెడ్స్ అనేది ఉండాలి. క్యాచింగ్ మెమరీ వచ్చి మనకి టెన్ ఎంబీ క్యాచింగ్ మెమరీ ఉంటే చాలా మంచిది. అదే మన బేస్ స్పీడ్ అయితే టూ పాయింట్ త్రీ జిగాహెర్ట్జ్ ఉంటుంది ఫ్రెండ్స్. మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చి మనకి టూ ఫోర్ పాయింట్ ఫోర్ జిగాహెర్ట్జ్ వరకు క్లాక్ స్పీడ్ అనేది ఉంటుంది. అట్లీస్ట్ ఈ కాన్ఫిగరేషన్ ఉంటే మంచిది. అదే మనకి ఏఎండి ప్రాసెసర్లో అయితే A M D Ryzen three five thousand series అయినా ఉండాలి, ఆర్ సెవెన్ థౌసండ్ సిరీస్ అయినా ఉండాలి. దీంట్లో మన కోర్ లెవెల్స్ వచ్చి ఫోర్ కోర్స్ ఉండాలి. మనకి థ్రెడ్స్ వచ్చి ఎయిట్ థ్రెడ్స్ ఉండాలి. క్యాచింగ్ మెమరీ కూడా మనకి ఎయిట్ ఎంబీ క్యాచింగ్ మెమరీ ఉంటే సరిపోతుంది. అండ్ ఆల్సో మనకి దీని యొక్క బేస్ స్పీడ్ వచ్చి టూ పాయింట్ త్రీ జిగాహెర్ట్జ్ తో ఉంటుంది. మాక్సిమం క్లాక్ స్పీడ్ వచ్చి మనకి ఫోర్ పాయింట్ త్రీ జిగాహెర్ట్జ్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ర్యామ్ ర్యామ్ విషయానికి వస్తే మనకి ఎయిట్ జీబీ ర్యామ్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. అండ్ ఆల్సో మనకి ర్యామ్ టైప్ వచ్చి మనకి డిడిఆర్ ఫోర్ టెక్నాలజీ ఉండాలి. ఇందులో ర్యామ్ స్పీడ్ కూడా వచ్చి మనకి three thousand two hundred M G H Z ఉంటే ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా స్టోరేజ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఇది మీ యూసేజ్ బట్టి friends, two fifty six G B or five twelve G B or one T B అనేది ఉంటుంది. అయితే మనకి స్టోరేజ్లో కూడా M dot two N V M E S S D అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ చిప్ సెట్ ఉన్న స్టోరేజ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్యాటరీ బ్యాటరీ విషయానికి వస్తే మనకి త్రీ టు సిక్స్ అవర్స్ అనేది బ్యాటరీ బ్యాకప్ అనేది రావాలి ఫ్రెండ్స్. త్రీ సెల్ బ్యాటరీ అనేది అయి ఉండాలి ల్యాప్టాప్ అనేది. ఇంకా ఆపరేటింగ్ సిస్టమ్ ఆపరేటింగ్ సిస్టమ్ విషయానికి వస్తే Windows eleven sixty four bit తో వస్తుంది ఫ్రెండ్స్. ఎంఎస్ ఆఫీస్ ప్రీలోడెడ్ అయి ఉంటుంది. ఇటువంటి టైప్ ఆఫ్ Laptops అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇంకా స్క్రీన్ విషయానికి వస్తే మనకి స్క్రీన్ సైజ్ వచ్చి ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉండాలి friends. And screen resolution full H D ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.